అందరికీ నమస్కారం. మేష రాశి వారికి ఏప్రిల్ 8వ తేదీన మంగళవారం నాడు వీరి యొక్క దినఫలితాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. అయితే మేష రాశి వారు ఎవరైతే మొట్టమొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే మాకు సపోర్ట్ చేయడానికి ప్రయత్నించండి. ఇక ఈరోజు మేష రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి మీరు ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వచ్చు. ఎటువంటి సమస్యకైనా కానీ 100% ఫోన్ ద్వారా మనకు శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని చూపిస్తారు. గురుగారి ఫోన్ నెంబర్ 9381918252. ఇక ఇప్పుడు మేష రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం ఏప్రిల్ 8వ తేదీన అనగా మంగళవారం నాడు వీరికి ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, రేపటి రోజున వీరు చేయవలసినటువంటి పనులేమిటి, చేయకూడనటువంటి పనులేమిటి, ఏ పనులు చేయడం వలన వీరికి ప్రతికూలమైనటువంటి సమయం అనుకూలంగా మారుతుంది, అలాగే ఏ దేవతారాధన వీరికి రేపటి రోజున మేలు జరుగుతుంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అయితే వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి ఇక లేట్ చేయకుండా మేష రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా మనం తెలుసుకుందాం. మేష రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక ముందుగా మనం పరిశీలించినట్లయితే ఈ రాశి వారు చాలా తెలివైన వారు. మేక ఏ విధంగా అయితే తెలివిగా ఉంటుందో అలాగే ఈ యొక్క మేషరాశిలో జన్మించిన వారు కూడా చాలా తెలివిగా ఆలోచనలు అనేవి చేస్తూ ఉంటారండి. వీరి ఆలోచనలు అసలు ఊహకందనంత ఎత్తుగా ఉంటాయి. ఎవరూ కూడా ఊహించరు, అంటే వీరు చేసినటువంటి ఆలోచనలు ఎదుటివారు అసలు ఊహించలేని విధంగా ఉంటాయన్నమాట. ఆ విధంగా వీరు ఎప్పటికప్పుడు కొత్త మార్పులు, అంటే వీరి ఆలోచనలో కావచ్చు, వీరి పనిలో కావచ్చు, ఎప్పటికప్పుడు నూతనంగా కొత్త ఆలోచనలు చేస్తూ కొత్త కొత్త మార్పులు అనేవి వీరు చూస్తూ ఉంటారు. అయితే వీరికి ఒక మంచి యోగం అనేది రేపటి రోజున కనిపిస్తుంది. ఇంటిల్లిపాది కూడా చాలా సంతోషంగా ఆ యొక్క అదృష్టమైనటువంటి వార్తను విన్న తర్వాత చాలా రకాలుగా ఆనందించబోతున్నారు. మరి ఏ వార్త వీరిని ఆనందించేలా చేయబోతుంది అనేటటువంటి విషయాలు కూడా మనం తెలుసుకుందాం. మరి మేష రాశి వారు తప్పకుండా రేపటి రోజున ఈ పనులు అస్సలు చేయకండి. ఆ పనులు ఏంటంటే దూర ప్రాంతాలకు వెళ్ళాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటారో అటువంటి వారు పూర్తిగా రేపటి రోజున దూర ప్రాంతాలకు వెళ్ళాలి అనేటటువంటి మీ యొక్క ప్రయాణాలు అయితే రేపటి రోజున వాయిదా వేసుకోండి. ఎందుకంటే ప్రయాణాలు అనేవి రేపటి రోజున మీకు అంతగా ఎక్కువగా మీకు అనుకూలంగా లేవు. దగ్గర దగ్గరగా ఎక్కడికైనా కానీ ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు కానీ లేదంటే ఎక్కడికైనా దగ్గర ప్రాంతాలకు వెళ్ళేవారైతే వెళ్ళవచ్చండి. అది కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. నిర్లక్ష్య భావంతో అంటే మనం జాగ్రత్తగా వెళ్ళినా కూడా ఎదుటి వ్యక్తులు ఎలా వస్తారనేది మనం చెప్పలేం కాబట్టి కొంచెం చూసి జాగ్రత్తగా వెళ్ళవలసినటువంటి అవసరాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రయాణాల విషయంలో అయితే రేపటి రోజున కొంచెం ఎక్కువగా మీరు జాగ్రత్తలు పాటించాలి. అలాగే కుటుంబ సభ్యుల్లో మీరు ఒక వ్యక్తిని అంటే ఒక బంధాన్ని మీరు దూరం చేసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే లేనిపోని మాటలతో కానీ అనవసరమైనటువంటి వాగ్వాదం చోటు చేసుకొని అప్పటికప్పుడే మీ బంధంలో అనేది ఒక పెద్ద వాగ్వాదంలో మారబోతుంది. కాబట్టి కుటుంబ సభ్యులతో ఎవరితో అయినా మాట్లాడాల్సి వస్తే ఎంతవరకు మాట్లాడామా అంతవరకే అని చెప్పేసి మీ పని మీరు చూసుకోవడం చాలా బెటర్ అండి.
ఒక మాట ఎక్కువ మాట్లాడినా కూడా అది చాలా లోతుగా ఉంటుంది. అంటే ఎదుటి వ్యక్తులు ఆ విధంగా తీసుకుంటారు, అంటే పూర్తిగా నెగిటివ్గా తీసుకుంటారు. కాబట్టి దానికి మీరేమి చేయలేరు. కాబట్టి మీకు ఆ విషయం పట్ల ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాత్రమే మాట్లాడి అక్కడి నుండి వెళ్ళిపోవడం మంచిది. ఇక కఠినమైనటువంటి నిర్ణయాలు కూడా రేపటి రోజున మీరు తీసుకోవాలనుకుంటున్నారు, అది కూడా ఏమాత్రం కూడా మీకు ముందు ముందు రోజుల్లో మంచిది కాదు. కాబట్టి ఏ విషయం గురించైనా కానీ ఒక నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు కుటుంబ సభ్యుల యొక్క నిర్ణయాన్ని గౌరవించి ఆ తర్వాత మీరు మంచి నిర్ణయాన్ని తీసుకునేందుకు ముందుండండి. తర్వాత మీకు దయా, క్షమాగుణం, దానగుణం అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. మిమ్మల్ని నమ్మించి మోసం చేసిన వారు ఎవరైనా కానీ ఇట్టే మీరు కనిపెట్టేస్తారు. మీరేంటంటే తమకు నచ్చిన వారు ఏదైనా తప్పు చేసినప్పటికీ కూడా క్షమించినటువంటి మనస్తత్వం కలిగిన వారై ఉండడం వలన మిమ్మల్ని ఎవరైనా కానీ ఈజీగా మోసం చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం మీ అభిప్రాయాన్ని మార్చుకోండి. ఎందుకంటే అందరూ కూడా ఒకలాగా ఉండరు. కాబట్టి ఎవరైనా కానీ అవసరానికి మన దగ్గరకు వచ్చారా, లేదంటే మనతో నిజంగా మాట్లాడడానికి వచ్చారా, లేదంటే మన బాగు కోరి మనకి ఏదైనా నాలుగు మంచి మాటలు చెప్తున్నారా అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా పరిశీలించండి. ఇక అలాగే రేపటి రోజున మీకు కొంచెం ఎక్కువగా కష్టకాలం అనేది చెప్పుకోవాలి. పూర్తిగా కష్టకాలం అనేది ఏం కాదండి, కొంచెం ప్రతికూలమైనటువంటి సమయం అనేది ప్రతిరోజు కూడా గ్రహాల యొక్క మార్పుల యొక్క పరిస్థితుల ప్రభావం వల్ల రోజు కూడా ఒకటికి రెండు సార్లు మనం చేసేటటువంటి పని బాగున్నప్పటికీ కూడా మనకు అనుకూలించవు అన్నమాట కొన్ని సమయాలు. ఆ విధంగా రేపటి రోజున మీకు కొంచెం అనుకూలంగా లేనటువంటి సమయంలో మీరు శివారాధన చేసుకోండి, హనుమాన్ చాలీసా పఠించుకోండి, చాలా బాగుంటుంది. ఇక అలాగే రేపటి రోజున మీరు కుటుంబ సభ్యులతో కలిసి మంచి శుభవార్త వినేటటువంటి అవకాశం కనిపిస్తుందని చెప్పాం. కాబట్టి ఆ శుభవార్త అనేది మీకు అంటే ఎప్పటి నుండో ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉద్యోగ అవకాశం లేక ఎవరైతే నిరీక్షిస్తూ అలసిపోయి ఉంటారో అలాంటి వారికి మీ యొక్క సన్నిహితుల ద్వారా కానీ స్నేహితుల ద్వారా కానీ ఒక మంచి శుభవార్త అయితే మీకు అందుతుంది. అంటే ఆ శుభవార్త ఏమిటి అంటే మీరు ఏదైనా ఇంటర్వ్యూలో పాల్గొనటం కానీ, ఆ ఇంటర్వ్యూలో మీరు అటెండ్ అయిన తర్వాత మీరు చక్కగా దాంట్లో సక్సెస్ అవ్వడం కానీ, మంచిగా ఆ అవకాశం మీ చేతిలోకి రావడం కానీ ఇలాంటివి జరుగుతాయన్నమాట. ఇక అలాగే వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారంలో మీరు పెట్టిన పెట్టుబడులు కూడా మీకు మంచి లాభాన్ని చేకూరేలా ఉంటాయి. అలాగే మీరు ఎవరికైనా రేపటి రోజున డబ్బును అప్పుగా ఇచ్చేటటువంటి పనులు ఏమైనా పెట్టుకుంటే మాత్రం అలాంటివి పెట్టుకోకండి. అలాగే మీకు మీరు ఎవరికైనా కానీ అప్పిచ్చి ఆ డబ్బు రావడం లేదని చెప్పి బాధపడుతూ ఉన్న వారికి కూడా రేపటి రోజున మీరు ఎవరికైతే అప్పిచ్చారో వారు తిరిగి మీకు డబ్బునైతే తిరిగి అందించేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దానివల్ల మీకు కుటుంబంలో ఏర్పడినటువంటి కొన్ని చిన్నపాటి సమస్యలు అయితే దూరం చేసుకోబోతున్నారండి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి కొంచెం పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి అనారోగ్యం సహకరించక వారిని చూసి మీరు రేపటి రోజున కొంచెం ఒత్తిడికి గురయ్యేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఎక్కువగా మీరు స్ట్రెస్కి అయితే గురి కాకండి. కొంచెం వారిని అంటే దగ్గరలో ఉన్నటువంటి వైద్యుడికి చూపించి వారికి తగినటువంటి ట్రీట్మెంట్ అనేది ఇప్పించండి. ఇక అలాగే ఎవరైతే కుటుంబ సభ్యులు అంటే కొంచెం మీరు వారితో స్పెండ్ చేయటం లేదని చెప్పి బాధపడుతూ ఉన్నారో అటువంటి వారితో కొంచెం స్పెండ్ చేసి వారికి కావాల్సినటువంటి ప్రతి విషయాన్ని కూడా తెలుసుకొని వారికి అందించేందుకు ముందుంటారు రేపటి రోజున. ఇంకా అలాగే మీకు అన్ని విధాలుగా కూడా రేపటి రోజున అంటే డబ్బుకు సంబంధించినటువంటి విషయాలన్నింటిలో కూడా మీకు కలిసి వస్తుందనే చెప్పుకోవాలండి. కొన్ని ప్రమాదాలు ఏవైతే మీకు రేపటి రోజున కనిపిస్తున్నాయో అవి పూర్తిగా మీకు దూరం అవ్వాలి అంటే తప్పకుండా రేపు నిద్రలేచిన వెంటనే స్నానం ఆచరించి తర్వాత చక్కగా ఇంట్లో దీపం పెట్టుకొని హనుమాన్ చాలీసా అయితే మర్చిపోకుండా పఠించుకోండి. హనుమాన్ చాలీసా పఠించుకొని ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకోమని చెప్పి స్వామివారిని వేడుకోండి. ఇక ఓవరాల్గా మిగతాదంతా కూడా చూసుకున్నట్లయితే అంతా కూడా చక్కగా ఉందని చెప్పుకోవాలి. మేషరాశి వారికి ఎటువంటి ఇబ్బందులు అయితే ఎక్కువగా కనిపించడం లేదు. ప్రతికూలతలు కాస్త ఎక్కువగా కనిపించినప్పటికీ మీరు చేసేటటువంటి భగవన్నామ స్మరణ వలన అవి మీ నుండి తప్పించుకునేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అదంతా కూడా ఇక మీ చేతుల్లో ఆధారపడి ఉంటుందండి. ఏదైనా కానీ మనం చేసేటటువంటి పని వల్లనే ఒక సక్సెస్ అనేది మనం పొందుతామా లేదా అనేది చెప్పగలం. మరి తెలుసుకున్నారు కదండి మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏప్రిల్ 8వ తేదీన మంగళవారం నాడు ఏ విధంగా ఉంటుంది, మీరు చేయవలసినటువంటి పనులు ఏమిటి, చేయకూడనటువంటి పనులు ఏమిటి, ఏ దేవతారాధన చేయడం వల్ల మీకు మేలు జరుగుతుంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం.